హాయ్ అండి, నమస్తే. Welcome to Ravi kitchen. మామిడికాయ పచ్చడి సీజన్ వచ్చింది కదండి, మామిడికాయ పచ్చడి పెడదామని కాయలు తెచ్చామండి. మామిడికాయల్ని ఫస్ట్ ముచ్చెలు తీసేసి నీళ్ళలో వేయాలండి. ఒక రెండు గంటలు నీళ్ళల్లో ఉంచితే సొన మొత్తం బయటకు వచ్చేస్తుంది. తర్వాత ఈ నీళ్ళల్లో వేసిన మామిడికాయల్ని శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచి ఒక గంట సేపు ఫ్యాన్ కింద తడారనియ్యాలండి. తర్వాత ముక్కలు కట్ చేసి టెంకకి పొర ఉంటుందండి, ఆ పొరలు తీసేసి మామిడికాయ ముక్కలు కట్ చేయగానే కొద్దిగా తడి తడిగా అనిపిస్తాయండి. ఆ తడంతా కొంచెం ఎండేలాగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. మామిడికాయ పచ్చడి కొలతల ప్రకారం పెట్టాలంటే నేను ఇలా పెడతానండి. ఫస్ట్ మామిడికాయ ముక్కలు కొలుసుకోవాలండి. కేజీ డబ్బా అండి ఇది, కేజీ డబ్బాతోటి కొలుస్తాను. డబ్బా తీసుకున్నానండి. ఈ డబ్బాకి నాలుగు డబ్బాలు మామిడికాయ ముక్కలు అయితే ఒక డబ్బా కారం, అర డబ్బా ఉప్పు, పావు డబ్బా ఆవపిండి, అర్ధ పావు మెంతిపిండి, పావు కేజీ వెల్లుల్లి రెమ్మలు. మనం దేనితోటైతే మామిడికాయ ముక్కలను కొలుసుకుంటామో ఆ పాత్రతోటే ఉప్పు కారం కూడా కొలుసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ పచ్చడి నేను పెట్టే విధానం, ఎనిమిది డబ్బాలు మామిడికాయల ముక్కలైనాయండి. రెండు డబ్బాలు కారం, డబ్బా ఉప్పు, అర డబ్బా ఆవపిండి, పావు డబ్బా మెంతిపిండి, అర కేజీ వెల్లుల్లి రెమ్మలు. నేను పచ్చడి కలిపే విధానం అండి. ఫస్ట్ ఒక గిన్నె కానీ బేషన్ కానీ తీసుకొని ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి, వెల్లుల్లి రెమ్మలు ఆ బేషన్లో వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు వేరే బేషన్ ఒకటి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. వేరే ఆయిల్ వేయకూడదండి, పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ మామిడికాయ పచ్చడిలోకి వాడాలి. మామిడికాయ పచ్చడిలోకి నేను ఇప్పుడు పల్లి నూనె వాడుతున్నానండి. మామిడికాయ పచ్చడిలోకి ఆయిల్ కొలత ఏమీ ఉండదండి. మూడో రోజు పచ్చడి కలుపుకుంటాం కదండి, అప్పుడు ఆయిల్ తగ్గితే మళ్ళీ సరిపోయేంత వేసుకోవాలి. నూనెలో కొంచెం పసుపు వేసుకొని నూనెలో కలిసేంత వరకు కలుపుకోవాలి. మామిడికాయ ముక్కలు ఇప్పుడు ఈ ఆయిల్లో వేయాలండి. ఫస్ట్ డైరెక్ట్గా ఈ కలిపెట్టిన పొడిలో వేసి మళ్ళీ ఆయిల్ వేసి మొత్తం కలిపే కంటే ఇలా వేస్తే పచ్చడి ముక్క గట్టిగా ఉంటుంది, పాడవదు అసలు. ఇలా పసుపు వేసిన ఆయిల్లో మామిడికాయ ముక్కలు వేసి పొడిలో వేసి ఆ మామిడికాయ ముక్కల్ని మొత్తం కలిపేసి జాడీలోకి ఎత్తుతానండి. ఇలా చేయడం మూలాన సంవత్సరం వరకు పచ్చడి పాడయ్యే అవకాశం ఉండదండి. ముక్క కూడా మెత్తబడదు, మంచిగా ఉంటుంది. పచ్చడి జాడీ శుభ్రంగా కడిగి తడి లేకుండా చూసుకోవాలండి. తడి ఉంటే ఏమాత్రమైనా పచ్చడి పాడయ్యే అవకాశం ఉందండి. ఫస్ట్ జాడీలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చడి ఎత్తుకోవాలండి జాడీలో. మామిడికాయ పచ్చడి పెట్టడం పూర్తి అయిందండి. పచ్చడి జాడీ మూత పెట్టి మళ్ళీ పైన ఒక క్లాత్ వేసి గట్టిగా కట్టి సెల్ఫ్లో పెట్టేస్తానండి. మూడో రోజు పచ్చడిని కలుపుకుంటాం కదండి. ఉప్పు కారం అయితే కరెక్ట్గా ఉంటాయి ఈ కొలతలకి. ఆయిల్ ఏమైనా తగ్గితే అప్పుడు వేస్తా. పచ్చడి పెట్టి ఈ రోజుకు మూడు రోజులు అయిందండి. ఒకసారి పచ్చడి అంతా కలుపుకోవాలి. జాడీలో పచ్చడి బేషన్లో వేసి మంచిగా కలిపి నూనె తక్కువైతే నూనె పోసుకొని మళ్ళీ జాడీలో ఎత్తేసుకొని మూత పెట్టుకొని పెట్టుకొని మళ్ళీ ఐదో రోజు ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. కొన్ని నలిపిన వెల్లుల్లి రెమ్మలు వేసామండి స్మెల్కి. వెల్లుల్లి రెమ్మలు పచ్చడిలో కలిపాం. మళ్ళీ ఈరోజు మూడో రోజు కలిపే రో కలుపుతాం కదా, వెల్లుల్లి రెమ్మలు వేసాం కొంచెం నలగొట్టి. పచ్చడికి ఉప్పు కారం అంతా సరిపోయిందండి. కొంచెం ఆయిల్ తగ్గింది, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ తగ్గితే పచ్చడి పాడైద్ది, ముక్క మెత్తబడిపోద్దండి. అందుకే ఆయిల్ తగ్గకుండా చూసుకోవాలి. నేను పచ్చడి పెట్టే విధానం మంచిగుందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, subscribe my channel. Thank you my subscribers.